Hello hi friends, welcome to Star Aseel TV YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియజేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. అందులో జాయిన్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకి నేను 5 నుంచి 10 కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నాను. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి. నేను గ్రూప్లో పోస్ట్ చేసే కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే తప్పకుండా గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాటికి సంబంధించినటువంటి గ్రూప్ లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అవైలబుల్ ఉన్నాయి. గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా మీకు ఇంకేమైనా సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తుంది కదండి, ఇది మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ నెంబర్. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసి మీరు ఏ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో చెప్పండి అండి. ఒకసారి విడికాలకు సంబంధించిన గ్రూపా, కతికాలకు సంబంధించిన గ్రూప్ అని చెప్తే మేము ఆన్ స్పాట్లో ఆ గ్రూప్లో మిమ్మల్ని అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకి విష్ణు వర్మ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే వైజాగ్ సిటీ, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి వీడియో మనకి రావడం జరిగిందండి. బ్రదర్ ఈ వీడియోలో మెట్టవాటంకి సంబంధించినటువంటి పెట్టెలు, అదేవిధంగా మెట్టవాటంకి సంబంధించినటువంటి 2 పుంజులు, నెక్స్ట్ వచ్చేసి పెరు క్రాస్కి సంబంధించినటువంటి ఒక బిగ్ రేంజ్ పుంజునైతే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. వీటి యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. మీరు వీడియో కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే వీటి యొక్క పూర్తి వివరాలను మీరు పూర్తిగా తెలుసుకోగలుగుతారండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే ముందుగా వీడియోలో కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసి మెట్టవాటంకి సంబంధించినటువంటి పెట్టండి. ఇది కన్ను పెట్టగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, దీని యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే నల్లకట్టు అబ్రాస్గా చెప్పారండి. దీని యొక్క రంగు అనేది మంచి క్వాలిటీ కలిగినటువంటి పెట్టలండి ఇవన్నీ. దీని యొక్క బరువు కనుక చూసుకున్నట్లయితే 2.5 కేజీ దాకా వస్తుందని చెప్పారండి. 2.5 కేజీ వెయిట్ కలిగినటువంటి పెట్టగా చెప్పారు. వయసు కనుక చూసుకున్నట్లయితే 8 నెలలు వయసు కలిగినటువంటి కన్నె పెట్టగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఫైనల్గా దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే 3000 రూపాయలుగా చెప్తున్నారండి, 3000 రూపీస్గా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నటువంటి రెండో Petta వచ్చేసి ఇది కూడా మెట్టవాటంకి సంబంధించినటువంటి కన్నె పెట్టండి. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగినటువంటి పెట్టలుగా చెప్పారండి అన్నీ వచ్చేసి. ఇది దీని యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే కాకిడేగ పెట్టగా చెప్పారండి. దీని యొక్క రంగు అనేది బరువు కనుక చూసుకున్నట్లయితే 2.5 కేజీ, సుమారు 2.5 కేజీ బరువు కలిగినటువంటి Petta. దీని యొక్క వయసు కనుక చూసుకున్నట్లయితే 8 నెలలు వయసు కలిగినటువంటి కన్నె పెట్టగా చెప్పారండి. ఇది కూడా దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే 3000 రూపాయలు చెప్తున్నారండి, 3000 రూపీస్గా. ఇది వచ్చేసి ఫిక్స్డ్ ధర కాదండి, ఖచ్చితంగా డిస్కౌంట్ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి మూడో Petta విషయం చూసుకున్నట్లయితే ఇది కూడా Mettavatam కలిగినటువంటి పెట్టగా చెప్పారండి. ఇది డబుల్ బాడీ కిందకైతే వస్తుంది. ఇది వచ్చేసి ఫస్ట్ టైం ఎగ్స్ మాత్రం కంప్లీట్ చేసుకుందండి, ఒక కారు గుడ్లు అయితే పెట్టింది. దీని యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే డేగ పెట్టగా చెప్పారండి దీని యొక్క రంగు అనేది. దీని యొక్క బరువు కనుక చూసుకున్నట్లయితే 3 కేజీ పైన ఉంటుందండి, 3 కేజీ అబోవ్ ఉంటుంది. డబుల్ బాడీ కలిగినటువంటి Petta. వయసు వచ్చేసి 11 నెలల వయసు కలిగినటువంటి పెట్టండి. ధర కనుక చూసుకున్నట్లయితే 3200 రూపాయలుగా చెప్తున్నారండి, 3200గా. ఇక్కడ కనిపిస్తున్నటువంటి నాలుగో పెట్టక రంగు కనుక చూసుకున్నట్లయితే మైలాగా చెప్పారండి. ఇది కూడా ఒక కారు కంప్లీట్ చేసుకుందండి. ఎగ్స్ అనేది వన్ టైం పెట్టేసిందండి. సో ఇప్పుడు పెడితే సెకండ్ టైం అయితే అవుతుంది. కండిషన్లో ఉందండి, రెడీగా ఉంది ఎగ్స్కి అయితే. బరువు కనుక చూసుకున్నట్లయితే సుమారు 3 కేజీ కలిగినటువంటి పెట్టగా చెప్పారండి దీని యొక్క బరువు అనేది. వయసు కనుక చూసుకున్నట్లయితే 11 నెలలండి. ఒకసారి మాత్రమే గుడ్లు పెట్టింది. ధర కనుక చూసుకున్నట్లయితే 3000 రూపాయలు చెప్తున్నారండి, 3000 రూపీస్గా. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర కాదండి, ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే అవైలబుల్ ఉంటుంది. మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి పెట్టెలండి. ఇక్కడ కనిపిస్తుంది కదా అండి, ఇది కూడా మెట్టవట్టంకి సంబంధించినటువంటి పెట్టండి. ఇది 2 కార్లు అయితే గుడ్లు పెట్టింది. ఇప్పుడు పిల్లలు వేసుకొని తిరుగుతుందని చెప్పారండి. ఆ పిల్లలతో పాటు ఇస్తానని చెప్పారు. పిల్లల ధర అనేది మనతో చెప్పలేదండి. దీని యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే కాకినెమ్మలి పెట్టగా చెప్పారండి. దీని యొక్క రంగు అనేది హెవీ సైజ్ అయితే ఉంటుందండి. బరువు వచ్చేసి సుమారు 3 కేజీ వరకు అయితే ఉందండి. ప్రజెంట్ పిల్లల మీద ఉంది. పిల్లలు కానీ వదిలేస్తే డబుల్ బాడీ కలిగినటువంటి పెట్టండి, మంచి క్వాలిటీ Petta. దీని యొక్క వయసు కనుక చూసుకున్నట్లయితే 14 నెలలు వయసు కలిగినటువంటి పెట్టండి. 14 మంత్స్ ఏజ్ గల పెట్టగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఫైనల్గా దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే 3000 రూపాయలు చెప్తున్నారండి. ఇది కూడా 3000 రూపీస్గా చెప్పారు బ్రదర్ మనతో. సారీ, పిల్లలు ఎంతకి ఇస్తారనేది నాకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదండి. బ్రదర్కి కాల్ చేసి కనుక్కోవచ్చు మీరైతే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నటువంటి మరొక పెట్టండి, హెవీ క్వాలిటీ అండి, అవుట్ అండ్ అవుట్ టాప్ క్వాలిటీకి సంబంధించినటువంటి పెట్టండి. ఇది వచ్చేసి మెట్టవాటంకి సంబంధించినటువంటి డబల్ బాడీ Petta, heavy size plus double body కలిగినటువంటి Petta. నెక్స్ట్ వచ్చేసి దీని యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే కాకిగా చెప్పారండి. దీని యొక్క రంగు అనేది. బరువు కనుక చూసుకున్నట్లయితే 3.5 కేజీ దాకా వస్తుందండి. సుమారు 3.5 కేజీ బరువు కలిగినటువంటి Petta, డబల్ బాడీ పెట్టండి. మంచి అవుట్ అండ్ అవుట్ టాప్ క్వాలిటీకి సంబంధించినటువంటి పెట్టండి. లైనేజ్ మాత్రం చాలా మంచి లైన్ అని బ్రదర్ మనతో చెప్పారండి. దీని యొక్క వయసు కనుక చూసుకున్నట్లయితే 17 నెలలండి, 17 మంత్స్ ఏజ్ గల Petta. ఆల్రెడీ 3 సార్లు అయితే గుడ్లు పెట్టిందండి. ఇప్పుడు పెడితే 4th time అవుతుంది. ఎగ్స్కి అయితే రెడీగా ఉందని బ్రదర్ మనతో చెప్పారు. క్వాలిటీ విషయంలో మాత్రం మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదని మరీ మరీ చెప్పడం జరిగిందండి బ్రదర్ అయితే. ఫైనల్గా దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే 3800 చెప్తున్నారండి, 3800 రూపీస్గా. చెప్పిన ధరలు ఏ అయితే ఉన్నాయో అయితే ఫిక్స్డ్ ధరలు అయితే కాదు, ఖచ్చితంగా డిస్కౌంట్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు పుంజుల యొక్క వివరాలు అయితే తెలుసుకున్నాం. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసి మెటవాటంకి సంబంధించినటువంటి Punju అండి. మంచి టాప్ క్వాలిటీ లైనేజ్కి సంబంధించినటువంటి పుంజులుగా చెప్పారండి. ఇవన్నీ బిగ్ రేంజ్కి అయితే వస్తే ప్రజెంట్ పట్టా స్టేజ్లో ఉన్నాయి. ఇది వచ్చేసి వయసు కనుక చూసుకున్నట్లయితే 9 నెలల వయసు కలిగినటువంటి పట్టా Punju అండి. బిగ్ రేంజ్కి అయితే వస్తుందండి. సో పుంజులు అయ్యాక దీని యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే రసంగి డేగ్గా చెప్పారండి దీని యొక్క రంగు అనేది. దీని యొక్క ఎత్తు కనుక చూసుకున్నట్లయితే సుమారు 23 దాకా వస్తుందని చెప్పారండి. దీని యొక్క ఎత్తు అనేది 23 దాకా వస్తుందని చెప్పారు. బరువు వచ్చేసి 3 కేజీ పైన ఉందండి, 3 కేజీ అబోవ్ ఉంటుందని చెప్పారండి. వయసు కనుక చూసుకున్నట్లయితే 9 నెలలు అండి. ఫైనల్గా దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే 4000 రూపాయలు చెప్తున్నారు, 4000 రూపీస్గా. సో ఈ ధరలో ఫిక్స్డ్ ధర కాదు, లిటిల్ బిట్ డిస్కౌంట్ అవైలబుల్ ఉంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి మరో Punju యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి రసంగిగా చెప్పారండి. దీని యొక్క రంగు అనేది దీని యొక్క బ్రీడ్ వచ్చేసి పెరు క్రాస్కి సంబంధించినటువంటి పుంజుగా చెప్పారండి. పెరు క్రాస్కి సంబంధించినటువంటి రసంగి పుంజు అండి. ఎత్తు కనుక చూసుకున్నట్లయితే 22.5 వరకు అయితే వస్తుంది, 22.5గా. బరువు వచ్చేసి 3 kg above ఉంటుందండి, 3 kg కంటే పైనే ఉంటుందని చెప్పారు. దీని యొక్క వయసు కనుక చూసుకున్నట్లయితే 9 నెలల వయసు కలిగినటువంటి పట్టా పుంజండి ఇది కూడా. దీని యొక్క ధర వచ్చేసి 4000 చెప్తున్నారు. ఇది కూడా ఈ చెప్పిన ధరలు అనేది ఫిక్స్డ్ ధరలు కాదు, ఖచ్చితంగా ఈ రెండు పుంజులు అనేది బిగ్ రేంజ్కి అయితే వస్తాయి. ప్రెసెంట్ పట్టా స్టేజ్లో ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసి చివరి పుంజండి. ఇది వచ్చేసి బిగ్ రేంజ్కి అయితే వస్తుందండి. ఇది కూడా ఇది వచ్చేసి పెరు క్రాస్కి సంబంధించినటువంటి పుంజుగా చెప్పారండి. దీని యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే ఎర్ర బ్రాస్గా చెప్పారు దీని యొక్క రంగు అనేది. హైట్ కనుక చూసుకున్నట్లయితే 22.5 అండి, 22.5గా చెప్పారు ఎత్తు అనేది. బరువు కనుక చూసుకున్నట్లయితే 3.5 kg above ఉంటుందండి, 3.5 kg కంటే పైన బరువు కలిగినటువంటి పుంజుగా చెప్పారు. దీని యొక్క వయసు కనుక చూసుకున్నట్లయితే 15 మంత్స్ అండి, 15 నెలలు వయసు కలిగినటువంటి పుంజు పిల్లగా బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. చక్కటి చిలకడ చక్కటి పట్టిడా కలిగినటువంటి పుంజు అండి. చూస్తున్నారు కదండి, క్వాలిటీ విషయంలో మాత్రం కాంప్రమైజ్ అవ్వాల్సిన లేదు, చాలా మంచి క్వాలిటీ, బ్రీడింగ్ క్వాలిటీ అండి. సో ప్రెసెంట్ అయితే ఇది తప్పనికి కూడా యూస్ అవుతుందని చెప్పారు. 15 నెలల వయసు మాత్రమే, టూ టాప్ క్వాలిటీ అండి. క్వాలిటీ విషయంలో మాత్రం మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, ఫుల్ గ్యారంటీ ఇస్తానని చెప్పారు బ్రదర్ అయితే. ఇది 2 lakh కంటే పైన యూస్ చేసుకోవాల్సిన పుంజండి. బిగ్ రేంజ్కి అయితే వస్తుందని చెప్పారండి. 2 lakhs above రేంజ్కి అయితే వస్తుందని చెప్పారు. అవుట్ అండ్ అవుట్ టాప్ క్వాలిటీకి సంబంధించినటువంటి లైనేజ్లు అండి ఇవైతే. మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఈ పుంజులను అయితే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. పెట్టలు కూడా మంచి బ్రీడింగ్ క్వాలిటీ అండి. సో రీజనబుల్ ధరలోనే వస్తున్నాయి. ఇప్పుడు చెప్పిన ఈ పుంజు ఏదైతే ఉందో ఇది మాత్రమే క్వైట్ ఎక్స్పెన్సివ్. దీని ధర కనుక చూసుకున్నట్లయితే 20,000 చెప్తున్నారండి, 20,000 రూపాయలుగా. ఇదైతే ఫిక్స్డ్ ధర కాదు, ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే అవైలబుల్ ఉంటుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి బిగ్ రేంజ్ ఎర్ర బ్రాస్ పుంజు పెరు క్రాస్కి సంబంధించింది. అదేవిధంగా 2 పట్టాలండి, పెరు క్రాస్కి సంబంధించినటువంటి పట్ట, అదేవిధంగా Mettavatamకి సంబంధించినటువంటి పట్ట. అదేవిధంగా 7 పెట్టల్లో ఏది నచ్చినా ఎవరికి ఏది నచ్చినా బ్రదర్ నెంబర్ అనేది నేను టైటిల్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేసి పుంజుకు సంబంధించినటువంటి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకొని, పెట్టలకు సంబంధించినటువంటి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకొని, మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే అదనంగా వీడియో కాల్ చేసి సో పెట్టల్ని పుంజుల్ని చెక్ చేయించుకొని మీకు ఓకే అనుకున్న తర్వాతే పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. సో పేమెంట్ వేసే ముందు ఆధార్ ప్రూఫ్స్ అన్ని పెట్టించుకోవడం సహజం అండి, నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఈ వీడియో గురించి అయితే కాదు. నెక్స్ట్ క్వాలిటీ పరంగా మాత్రం చాలా మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి పుంజులు అండి. మీరు ఏదైతే చూస్తున్నారో పుంజు పిల్లలైనా సరే పెట్ట పిల్లలైనా సరే మంచి quality and out and out top క్వాలిటీకి సంబంధించినటువంటి కోళ్ళు అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కంపేర్ చేస్తే రీజనబుల్ ప్రైసెస్లోనే వస్తున్నాయి. ఆ పెద్ద పుంజు తప్ప మిగతా అన్ని పట్టాలైనా సరే పెట్టలైనా సరే కనిపెట్టలైనా సరే సో ఖచ్చితంగా రీజనబుల్ ప్రైజెస్ అండి. ఆ చెప్పిన ధరలు కూడా ఫిక్స్డ్ ధరలు కాదు, 3,000 రూపాయలు చెప్తున్నారు. సో 3,000లో ఆ క్వాలిటీలు అనేది చాలా రేర్గా వస్తాయి. వచ్చిన అవకాశాన్ని గ్రాప్ చేసుకొని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్టేషన్ అయితే ఏపీ మరియు తెలంగాణలోని మెయిన్ మెయిన్ ప్లేస్ సిటీస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ అందుబాటులో ఉంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి.
ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Okay friends, thanks for watching Star Aseel TV YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day.